హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 185వ నామం, 5 అక్షరాల నామం నీలచికుర. నీలచికుర అంటే చక్కని చిక్కని నల్లటి ముంగురులు కలిగినటువంటిది అని అర్థం. ఇది సౌభాగ్యానికి చిహ్నం. చికురాలంటే ముంగురులు. ఇప్పుడు మళ్ళీ ఈ వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి రూపం దగ్గరికి వచ్చారు. దుర్గాంబ రూపం ఎలా ఉన్నదిరా అంటే నీలచికుర అన్నారు. ఈ చికుర అంటే ముంగురులు. ఆ ముంగురులతో పాటు ఒత్తైనటువంటి జుట్టు కలిగి అది నల్లగా ఉందిట. ఈ నల్లని జుట్టు అనేది యవ్వనానికి సంకేతం. ఇందుకే హరికేశాయ పుష్టాయ ఉపవీతవే అని చెప్పి అన్నారు. పుష్టిగా కలిగినటువంటి యవ్వనానికి చెప్పింది హరికేశం. అంటే నల్లని జుట్టు, యవ్వనంలో ఉన్నటువంటి జుట్టుని పచ్చని చెట్టుతో పోల్చారు. పచ్చని చెట్టు చూడండి, ఎప్పుడు అంతా కూడా గుబురు గుబురుగా గుబురు గుబురుగా చిక్కగా ఉంటుంది. శివుడి యొక్క యవ్వన రూపాన్ని హరికేశాయ అన్నారు. అలాగే అమ్మవారిని నీలచికుర అని వర్ణించారు. అమ్మవారు ఎప్పుడూ కూడా షోడశి 16 ఏళ్ల ప్రాయంలోనే ఉంటుంది కనుక నీలచికుర. సదా షోడశ వర్షంచ నవయవ్వన జర్పితాం, మంచి యవ్వనంతో ఉన్నటువంటి ammavaaru 16 ఏళ్ల వయసులో ఉంటుంది కనుక ఎప్పుడూ ఆమె నీలచికుర అని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఇలాగే నీలచికురం అన్నప్పుడు మనం ముంగురులు అని చెప్పుకున్నాం. అమ్మవారి ముందు సహజ స్వభావ సిద్ధంగానే 9 రెక్కల నల్లదనం, వంకరదనం, నునుపుదనం, చిక్కదనం, చక్కదనం ఇవన్నీ కలిగి ఉంటాయి. ఈ విషయంలో సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు ముందే చెప్పారు. నుదురుపైన భాగాన్ని, తలపైన ఉండేటువంటి వెంట్రుకలను సామాన్య స్త్రీలు వేళ్లకు ఉంగరాలుగా చుట్టుకొని దాన్ని అలా వచ్చేలాగా చేసుకుంటారు. కానీ అమ్మకి అలాంటి ప్రయత్నం లేకుండానే ఆ ముంగురులు అలా తిరిగి ఉంటాయి. చిదగ్నికుండం నుంచి ammavaaru ఉద్భవించినప్పుడు ఒక్కొక్క దేవత ఒక్కొక్క ఆకారంగా మారి ఆ తల్లి రూపులోకి వెళ్ళిపోయాయి. ఇది మనం మొదటి నామంలోనే చెప్పుకున్నాం. ఆ విధంగా చూస్తే తల్లి కురులు యమధర్మరాజుకి సంకేతం. ఆమె కేశములు యముడి నుంచే వచ్చాయి. ఇది కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అమ్మవారి కేశ వర్ణనలో చెప్పుకున్నాం. ఈ కురులు సౌందర్యానికి ముఖ్యమైన కారణం. ఎవరన్నా చూడంగానే అబ్బా అనిపించాలి అనుకుంటప్పుడు వాళ్ళ జుట్టు, వాళ్ళ కేశాలకు, వాళ్ళకున్న ఆడవాళ్ళైతే వాళ్ళ జడ ఎంతవరకు ఉన్నది, ఇలా వర్ణించుకుంటారు కవులు. ఎవరికైనా సరే కేశాలు అనేది చాలా అందమైనటువంటి స్థితిని తీసుకొస్తాయి. అందుకే మనం తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మన ఇష్టదైవాల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మన సౌందర్యం మొత్తం కూడా వాళ్ళ పాదాల దగ్గర పెట్టడానికే అన్ని చోట్ల కూడా శిరోమండనం చేయించుకుంటాం. అది భక్తితో చేసేది. అయ్యా నీకంటే ఎక్కువ కాదు నేను, నీకంటే నీ పాదాలే నాకు దయ అని నిరూపించుకోవడం కోసం మనకున్నటువంటి ఐడెంటిటీని, అంటే మనం చూడగానే మనకుండేటువంటి ఆకర్షణని స్వామి పాదాల దగ్గర పెట్టేస్తాం. మనకు అహంకారం లేదు, నీకంటే ఎక్కువ నాకు ప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పుకోవడానికే చేస్తాం. అంటే కురులకి మనిషి ఇచ్చేటువంటి ప్రాధాన్యత అది. ఆ ప్రాధాన్యత ammavaaru ఆవిడ కురులు అసలు ఎలా ఉన్నాయి అనే దాని మీద కొన్ని వందల వర్ణనలు చేశారు. భాస్కరాచార్యుల వారు కూడా చేశారు. అట్లాగే ఇప్పుడు ఈ కురులు సౌందర్యానికి ముఖ్య కారణం. అందులో ప్రతి వాళ్ళు కూడా ఈ కురుల సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొంతమంది చూడండి, బట్టతల అయిపోయిందంటే వెళ్ళి జుట్టు మళ్ళీ ఈ మధ్యన కొత్తగా వచ్చింది వీవింగ్ అని, ఆ జుట్టు మళ్ళీ వీవింగ్ చేయించుకుంటారు. అలాగే ఎవరైనా సన్యాసం చేసుకోవాలి అనుకోగానే ముందు చేసే మొట్టమొదటి కార్యక్రమం శిరోముండనం. ఈ శిరోముండనం చేసేది ఏంటంటే దేహాభిమానం, అహంకారం, మన శరీరం మీద ఉన్నటువంటి మమకారం విడిచిపెట్టి దైవం పట్ల విధేయత ప్రవర్తించడం అనేది, ధర్మానికి కట్టుబడటం అనేది చెప్పడం. జీవుల యొక్క స్వభావ గుణం వారు వెంట్రుకలను ఆశ్రయించి ఉంటుంది, దాన్ని విసర్జించటం. అందుకే తెలియని వారి నుంచి సవరం తెచ్చి పెట్టుకోకూడదు. ఇంట్లో వారి వెంట్రుకలు కానీ తెలిసిన వారిని కానీ సవరం చుట్టించుకోవాలి. అంతేగాని బయట బయట అమ్మడానికి వచ్చిన వాళ్ళందరి దగ్గర సవరాలు కొనుక్కొని పెట్టుకోవటం అనేది ధర్మబద్ధం కాదు. ఈ కేశాలు ఆరోగ్యాన్ని సూచిస్తూ ఉంటాయి, బుద్ధిని సూచిస్తూ ఉంటాయి, మెదడుకి రక్షణగా ఉంటుంది. పండితులు కేశాలు తొలగించిన శిఖ ఉంచుకుంటారు. ఆ ప్రాంతం చాలా సున్నితంగా ఉంటుంది, అందుకే రక్షణ కోసం శిఖ ఉంచుతారు. మన వాళ్ళేమో ఆడ పిలకబెట్టుకున్నాడు అని విక్రిస్తూ ఉంటారు. అసలు అర్థం ఏంటంటే ఈ బాడీలో మనకున్న ఈ తల మీద ఉన్న ప్రదేశాల్లో అది అతి సున్నితమైన ప్రదేశం. అలాగే పూజా విధానాల్లో శిఖాయో షట్ అని చెప్తారు. శిఖ లేని చోట షట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ శిఖ కనబడాలి కదా. అందుకని బ్రాహ్మణులు, వేద పండితులు, యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు, పూర్ణక్రతువులు చేసేవాళ్ళు ఎవరైనా సరే శిఖ ఉంచుకుంటారు. దీన్ని విమర్శించకూడదు. ammavaaru సహజ సౌందర్య రాశి. ఆ తల్లికి అహంకారం మమకారాలు రెండూ ఉండవు. కనుక ఆమె కేశాలకు ఈ అహంకారాన్ని గుర్తు అన్న పదం ఆవిడకి వర్తించదు. అటువంటి లక్షణాలన్నీ మానవులకు ఉంటాయి. చక్కని చిక్కని నల్లని కురులు కలిగినటువంటిది అని చెప్పి అమ్మ రూపంలో ఈ నామానికి అర్థం. ఈ మంత్ర సాధనలో ఉన్న వాళ్ళు ఈ మంత్రం కనుక ఉపదేశం తీసుకొని కనుక సాధన మొదలుపెట్టినట్లయితే మంత్రమహోదధి లాంటి మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాలు నేర్చుకుంటున్న వారికి నామజపం చేసి వారి సాధన మొదలు పెడితే వారు త్వరగా మంత్రసిద్ధి చెందుతుంది. అమ్మవారి కేశములు యమధర్మరాజు కోరల నుంచి మనల్ని రక్షిస్తాయి. కాబట్టి యమధర్మరాజు యొక్క అనుగ్రహం కూడా ఈ నామజపం చేసిన వాళ్ళకి లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.